అని ఆగో కన్న తల్లి సదాశోకము ఎండి కొండల్లో ఉన్న కైలాసపతి లోకాలు శంకరణ మాల్యం అందుతున్నది. ఓ రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మండ రాకుడు కరళ కంఠుడు గైరి మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు రోమ రోమాల గల్లవాడు రోహిత పూజలు గల్లవాడు ద్రక్షల గల్లవాడు దక్షల గల్లవాడు జంగమాదేవరా. ఎవరిది కట్టి రాని ఏకా దృష్టి పెడతానా అని అరిచేదు లోపలంజన వేస్తున్నాడు ఆ శంకరుండు. యుగలోకం జగలోకం మధ్యలోకం మాటలోకం హతల హితల ఏడేడు 14 లోకాలు ఎల్లదూ జటల్లకు భూలోక నగరం లోపట బుద్ధిమంతుల పట్ల మూలగొట్టు రాజ్యం నడిగడ్డ దేశము వలస బ్రాహ్మణుల కోటను పరిపాలించిన వాడు రాజు రామిరెడ్డి మహారాజు. రామిరెడ్డి మహారాజు భార్య కనకావతి దేవి. కనకవతి కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేకపోతే పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు ఎత్తున్నాడు తెలుసుకున్నాడు ఆ శంకరుండు. తని కడుపు లోపల కొడుకులు పుట్టేదున్నది, ఆ బిడ్డలు పుట్టేదున్నది శంకరుడు కన్న చూసిండయ్యా. తని కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది. కొడుకులు పుట్టినాక లేని కష్టాలు వచ్చేది ఉన్నది, లేని బాధలు వచ్చేది ఉన్నది. సీతమ్మ కష్టాలు, శ్రీదేవి బాధలు, ఎల్లమ్మ బాధలు వచ్చేది ఉన్నదయ్యా. ఇద్దరు కొడుకులు పుట్టినాక ఆగో భర్త ప్రాణం పోయేది ఉన్నది తెలుసుకున్నాడు ఆ శంకరుండు. దని కడుపు లోపల ఇద్దరు కొడుకులను ఓడిగట్టి వద్దనాని శంకరుడు ముందుకు మూడడుగులేస్తున్నాడయ్యా. ఒకవేళ నీ నిజారూపముతో బయలెళ్ళిపోయిందనుకో, ఈ ఏడు దశలు కనకవతి దేవి దేవుడే దిగి వచ్చిండు నా గర్భసాన కొడుకులను బిడ్డలో ఓడిగడతలు కావచ్చుననుకోని నా కాళ్ళు ఎల్లాడబట్టి కైలాసం దాకా వస్తారని తెలుసుకొని నరమానవతారం ఎత్తుదనా అని పిరికడి యాపాకు పట్టిన దేవుడు దేవుడు పిరికడి యాపాకు పట్టిండు, పిరికడి బండారి పట్టిండు. బండారి బండారి అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. బండారి అంటే పసుపు. చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగి దేవుడు మల్లు ఆకార పిండము. ఎడవ కన్ను ఎంటి కన్ను కుడి కన్ను నొత్త చెత్తి కన్ను లోకమంత వెలుగులు. జైదవుల సవ్వారు దండివాడు మల్లయ్య. ఆదిరెడ్డి నీలమ్మల కన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. కాలి కాదిరి గవ్వ కట్టిండు, వెడికి నింపోలు పూసలేసిండు, పెట్టి కులలు పెట్టిండు, చెట్టి లావులు అడిగిండు.
ఒక రాను దుర్గొల్ల మొక్కించి ఒక రాను దుర్గొల్ల ఓడించి కాశీ వైఖర్యావు తెచ్చి కందూరు వేసి తురుకొల్ల పెండాలకు ఉరకలేసి తురుకొల్లకు సున్నతులు వేసి బాయికి తురు బాగన బండిగల బండారు ఎత్తినవర బాలుడా మల్లన్న. నువ్వు తెచ్చిన బండారి కొడక నాకు మరి ఎత్తున్నది రా. తొక్కేది బండారి, మొక్కేది బండారి, ఆత పూత పిసా విహేదులకు మాయలగల్ల బండారి మంత్రాల బండారా అని లోకాల శంకరుడు. ఏయ్ పిరికడి అపాకు దేవుడు వచ్చేనా? ఏ పిరికడి అపాకు దేవుడు వచ్చేనా? ఏ పిరికడి బండారు దేవుడు వచ్చేనా? ఏ యంత్రాల గల్లవాడే రామ రామ, ఏ మంత్రాల గల్లవాడే రామ రామ, పులుతోడి శర్మము రామ రామ, ఏ పూత గురికల పేరు రామ రామ, ఏ పూత గురికల పేరు రామ రామ, ఏ సకల దీర్ఘ పిల్ల రామ రామ, ఏ సర్వాదుర్పకుడే రామ రామ, ఏ పిరికడి అపాకు దేవుడు వచ్చారు, ఏ పిరికడి అపాకు దేవుడు వచ్చేనా?
రామ రామ భూతపుడుకల పేరు రామ రామ, భూతపుడుకల పేరు రామ రామ, సకల పిల్ల రామ రామ, సర్వాధికారి చూడే రామ రామ, పిగడి అబాగో దేవుడు పట్టేనా, పిగడి అబాగో దేవుడు పట్టేనా,
చేరు మంతులు మంతులు మంతులేనా వత్తున్న మహిళ వత్తులు మంతులేనా వత్తున్నా ఓ నాది పరాశక్తి.
మందులు మందులు మందులే మందుల మందులు మందులే
చేరు మంతులు మంతులు మంతులేనా వత్తున్న మహిళ వత్తులు మంతులేనా వత్తున్నా
మందులు మందులు మందులే మందుల మాయల మందులు మందులే
చేరు ఉత్తరాడు ఊడి ఏరు దక్షిణాన తేరు తురువల తుమ ఏరు మాడోల బండి ఆకాశం ఏరు కట్లకి లేడి ఏరు కట్టది లేడి ఏరు కన్న పిల్ల కాలపోత కుట్టకున్న గుడ్డి ఏరు కట్టుకున్న గడ్డి ఏరు తూడ ఏరు తుమ్మి ఏరు పూల పూతంగి ఏరు పూల పూతంగి ఏరు ఏటి గడ్డ ఎరణ మహి ఊరల దాని పిట్టి ఒక గొడల దాని తొట్టి పక్క అరగట్టి ఊరగట్టి ఏడు బుగ్గలెల్ల కొట్ట వచ్చవా అరికల్ల మంది పెట్టి వచ్చి మాట్లాడతాడు అంతడు మంది విద్యాన మంది పెట్టి
మందులు మందులు మందులే మందుల మాయల మందులు మందులే మందుల రమణ రామ రూపమణ చల్వై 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 చల్వై
చేరు రమ్మంటే రావాల రావమ్మంటే పోవాలరా. చేరుకోవాలని బండారు కోటాయి పుట్టు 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 అంటే తంటివాడు సంగమయ్య ఎడవ ఎత్తు పట్ట ఎండి దోల కూడి సగ కందు పట్ట పైడి దోల ఇక్కడ సులాంలో దగ్గర సంగమా సులాంలో దగ్గర సంగమా. ఇక ఏలకు మహారాజు రాజకు మహారాజా లోకాల శంకరుడు పుట్టు పుట్టు అంటే నరమారణ అవతారం ఎత్తిందయ్యా. ఆగో ముసలి తాత అవతారం ఎత్తుకొని గుడికాడ పుడతానన్నాడు ఆ శంకరుండు. రారా నా కొడుక నందన్న లోక విడిచి భూలోక నగరం బయలుపోదామని దేవదేవుడు దేవతంకయ్యమయ్యా ఎట్లా బయలుల్లి వస్తున్నాడయ్యా ఓ పెద్దలాలా, ఎట్లా బయలుల్లి వస్తున్నాడు. చలో దేవదేవుడు ఉన్నాడే రామ రామ ఆ దేవతంగమా రామ రామ. ఏ దేవదేవుడున్నాడే రామ రామ ఆ దేవ సంగమా రామ రామ.
దేవుడున్నాడే రామ రామ దేవ సంగమా రామ
ఏ దండివాడు సంగమా రామ రామ సంగమయ్య బయలల్లే రామ రామ.
శనివాడు సంగమా రామ రామ ధర్మయ్య బయల్లే రామ రామ.
చే తెల్లాని దెబ్బల్లో రామ రామ తేలాడే సంగమా రామ రామ.
తేలాడే దప్పల్లో రామ రామ తేలాడే సంగమా రామ రామ.
చే లల్లల్లల్లల్లా ఏ అల్లల్లల్లల్లా ఏ ఆ దేవుడెల్లేను ఆ ధీరుడెల్లేనా దేవుడు గడగడ గాథలు పెట్టే ఏ కడాయి బొబ్బలు లేపే
హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ
దేవుడెత్తతో వల్ల
హాయ్ రామ
దేశమంతా ఎలుగులో ఇయ్య ఇక్కడి విరగేరా దేవుడు ఏడికత్తవన్నాడు.
హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ.
ఇయ్య పాడుబడ్డ గుల్లగాడికి రామ రామ.
అయ్యా పాడుపడ్డ గుళ్ళ కాడికి రామ రామ.
దేవుడు దేవదేవ సంగమయ్యరా రామ రామ.
అయ్యా దేవదేవ సంగమయ్యరా రామ రామ.
దేవుడు దేవుడల్లా రావచ్చరా రామ రామ.
అయ్యా దేవుడల్లా రానవచ్చరా రామ రామ.
దేవుడు దేవుడు అయ్యో గనగాన గంటలాడరా రామ రామ.
అయ్యా గనగాన గంటలాడరా రామ రామ.
దేవుడు బొబ్బు శంకులాడరా రామ రామ.
దేవుడు బొమ్మల శంకులాట రామ రామ.
ఏ శంకులన్నా ఊదబట్టరా రామ రామ.
అయ్యా శంకులన్నా ఊరవట్టరా రామ రామ.
ఆగో దేవదేవుడు దేవసంగమయ్యా పాడుబడ్డ గుల్ల కాడికచ్చి గరగరగర గంటలు కొడుతున్నాడు గాశంకరుండు.
హాయ్ రామ.
భవతి భిక్షాందేవి హర హర మహాదేవ శంభో శంకర.
గంటలే
గనగన గంట
ఓం నమ శివాయ.
గంటలు కొట్టిండు జంగమయ్యో ఓయవలాలా.
హాయ్ రామ.
అందుకే అంటారవ్వా, అగో గర్భగుడి లోపల వేములవాడ కాడ తల్లి పూజలు కడతంటే రాగి చెట్టు కాడ గనగన గంటలు కొట్టిండు జంగమయ్యా.
ఓం నమ శివాయ. రాయి
ఎవరో జంగమయ్యా చిండు దాసులను తోలి ధర్మం చేయమంటనాని ఆ కన్న తల్లి చూడు ఇప్పుడే అటువంటి ఒక ఏనాడైనా గాని
తోలు తోలు.
బలపాలు ఏంటనా
అగో దాసల్లో పిలిచి దారం చేసి రమ్మంటనా అని.
ఓం నమ శివాయ.
ఓ దాసి
ఓం శ్రీరామ రామ రామేతే రమో రామో రమక్క మనోరమే.
రామేతి రమక్క
ఐబీ కోడ్రాయ నమ, రాయల స్టాకు బాటలాయ నమ, చల్ల చల్లటి తాగుతాం గుల్ల బొత్తలు పెంచుతామాయ నమ, పొద్దుగాళ్ళు అయిందంటే తెల్లగాళ్ళు తాగుతామాయ
ఓ దాసి, ఏం చేస్తానవే?
ఆ.
ఏం చేస్తానంటే ఉన్నొక్క లింగానికి నువ్వు మొక్క పడుతుంది, నేను గుడి వెనక పోయి బొంగ పోయి చేస్తున్నా.
దాసి, ఎవరో జంగమయ్య వచ్చిండు, దానం చేసి రాపోవే.
దొరసాని వాడు ఏం కొట్టుకుంటూ ఒకటి రెండైనా కొట్టుకుంటాడు. కొట్టుకొని కొట్టుకొని లాకులు లీక్ అయినాక ఇవన్నీ తీసుకొని జబ్బకేసుకొని వానింటికి పట్టుపోతాడు. మనం సప్పుడేక పూజలు చేద్దాం పట్టు.
అయ్యో వాళ్ళు పెద్దలే, అట్లా అనద్దు, పెద్దలు తప్పది, అసలుగా తప్పది.
తప్పదా అసలుగా తప్పదా? అంటే నేను పూజ చేస్తా అంటే నువ్వు పూజ చేస్తలేవంటున్నావా?
నువ్వేం చేస్తలేవే?
నేనెందుకు చేస్తలేనవ్వా? నేను కూడా పూజ చేస్తున్నా, నేను లింగ ఆరాధన మీదనే ఉన్నా.
ఏ దాసి, చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద.
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అంటే మొన్న పోదాం పోదాం అని మేడారం తీసుకపోతివి. మేడారం పోయిన ఓలే జంపన్న వాగులో మునిగి ఆ కమాను ముందట చెప్పులు ఇడిసి ఆ లోపలి పోయి గద్దెల కాడ మొక్కులప్ప చెప్పి బయటకు వచ్చేటాలకు ఎవడో 2500 చెప్పులు ఎత్తుకొని పాయ.
2500
ఏంది
2500 చెప్పులు పోయినాయి.
చెప్పుల షాపులో పెట్టచ్చు.
2500 చెప్పులు పోతే
వచ్చిన జమ్ముండ 2500 చెప్పులు ఎత్తుకపోతే వాడు 4000 బూట్లు ఎత్తుకురాలేదు అక్కడ.
4000 బూట్లు ఎత్తుకొచ్చిన కానీ ఒకటి ఆడోళ్ళది వచ్చింది, ఒకటి మొగోళ్ళది వచ్చింది.
మళ్ళా ఓ లాడలో ఒక మొగలు
ఇక పుట్టబోయే పోరగాళ్ళకు పని చేస్తుంది అని ఇడిచిన బీరువల పెట్టినా.
2500 చెప్పులు కాదు, మొన్న జమ్మిగూడ సినిమాకి వస్తే వీళ్ళు ఆరాలు చెప్పులు వేసుకొని వచ్చింది ఇది.
అవునే, ఆహా, తప్పదే.
అవు దొరసాని తప్పదానవ్వా? అసలుకే తప్పదా? ఆ ఏడుగురి అసలు దొరసాని మాటిన్నారవ్వా. తగడిచ్చిన కాడ తంగళ్ళు వీకమంటే వీకాలి, రాకపోతే నానబెట్టి పీకాలే. ఆనాడు దినమంది కనుకనేమి ఈ సంఘం ఉంది, ఏ ఊరు ఉన్నదో, ఏ పల్లె ఉన్నదో, ఏ రాజ్యం ఉన్నదో, ఏ దేశం ఉన్నదో, ఇప్పుడే వాంది ఎక్కన్నో వాని ఇల్లెల్ల కొట్టపోతే ఏడుగురు దాసల్లం కాదా అని. ఏడుగురు దాసళ్ళు ఎట్లా వస్తున్నారు? ఓ రామ రామ, సంఘం అయ్య వేడికి పోతారా అని. చీరగట్టిన దూడవా నా సింగులన్న దూడవా, చీరగట్టిన దూడవా నా సింగులన్న దూడవా, చీరనన్న దూడ దూడనన్న దూడవా, ఏ పిలగ ఏ పిలగ ఏ పిలగ ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
కొమరయ్యా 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 ఏమిరా కొమరయ్యా ఎటో ఎలోతున్నావా,
ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
ఏమిరా కొమరయ్యా ఎటో ఎలోతున్నావా,
ఏయ్ బొమ్మలన్న దూడవా నా బొట్టునన్న దూడవా,
బొమ్మలన్నా చూడవా బొట్టునన్నా చూడవా,
బొమ్మలన్న చూడవా. ఏం చూస్తాడు ఎట్లా చూస్తాడు? కురిసిలో కూర్చొని పొక్కల పాలు చూసినట్టు చూస్తాడు ముసలోడు. ఏ బొమ్మలన్న చూడవా నా బొట్టునన్న చూడవా,
బొమ్మలన్నా చూడవా బొట్టునన్నా చూడవా, కొమరయ్యా కొమరయ్యా కొమరయ్యా,
ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
ఏం పిల్లల కొమరయ్యా ఎటో ఎలోతున్నావా,
ఏం పిలగ కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
ఏం పిల్లల కొమరయ్యా ఎటో ఎలోతున్నావా,
ఏ చెవులనన్న చూడవ చెవుల కమ్మలన్న చూడవా,
చెవులనన్నా చూడవ, చెవుల కమ్మలన్నా చూడవా,
ఏ చెవులనన్న చూడవా, చెవుల కమ్మలన్న చూడవా,
చెవులనన్నా చూడవ, చెవుల కమ్మలన్నా చూడవా.
చెవులన్నా చూడకుండా నన్నన్నా చూడవా.
కొమరయ్యా కొమరయ్యా
ఏం పిల్లగా ఏం పిల్లగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
ఏం పిల్లల కొమరయ్యా ఎడో ఎలోతున్నావా,
ఏ ఏం పిల్లగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
ఏం పిల్లల కొమరయ్యా ఎడో ఎలోతున్నావా.
ఏ చికెనన్న చూడవా, చిక పువ్వులన్న చూడవా,
చికానన్నా చూడవ, చిక పువ్వులన్నా చూడవా,
చికెనన్న చూడవా, చిక పువ్వులన్న చూడవా,
చికానన్నా చూడవ, చిక పువ్వులన్నా చూడవా.
చికెనన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా ఏం పిల్లగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
కొమరయ్యా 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 ఏం పిల్లగా కొమరయ్యా ఎడో ఎలోతున్నావా,
ఏ ఏం పిల్లగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నవో,
ఏం పిల్లగా కొమరయ్యా ఎడో ఎలోతున్నావా.
కళ్ళన్న చూడవా నా కాటికన్న చూడవా,
నా కన్నన్నా చూడవా, నా కాటికన్నా చూడవా,
ఏ కళ్ళన్న చూడవా నా కాటికన్న చూడవా,
కన్నన్నా చూడవా, నా కాటికన్నా చూడవా.
కళ్ళన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావో,
కొమరయ్యా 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 ఏం పిల్లగా కొమరయ్యా ఎడో ఎలోతున్నావా,
ఏ ఏం పిల్లగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావో.
ఏం పిల్లగా కొమరయ్యా ఎడో ఎలోతున్నావా.
రే సంగవాడా, ఏమిరా సంగవాడు సంగవాడా సంగవాడా,
ఏ ఎదురా
ఏ ఏమిరా సంగవాడు సంగవాడా సంగవాడా, ఏ నీ మీద మన్నురా సంగవాడా సంగవాడా, ఏ నీ మీద దుమ్మురా సంగవాడా సంగవాడా. జంగం కులం, రంకుల కులం, ఒగ్గు కులం, ఒత్తు కులం, బయళ్ళ కులం, బడాయి కులం, గౌళ్ళ కులం, గడుసు కులం, తెలుగు కులం, బుడ్డ వరక కులం అన్నారు.
ఏయ్
ఆ
ఈ జంగం వల్ల లంగల బద్మాసులు పెడతారు, పెళ్లి కొడతారు, లేకపోతే సాగు కొడతారా. ఒరే సంగవాడా, సాలే నీ ట్రాంపిట్ వలిగిపోవాలి, నీ గంట కొనుపుకాడి కూసిపోను, నీ గంటకు పుత్తుదాకా, నీ గంట పిడాత రాలిపోను.
ఏ ఆ ఆ ఆ ఆ
ఈ గుడికాడికి చూపుతావా గనాడు లుప్పుకోవాలి.
అవు
నీ రాజ్యం ఎక్కడా, నీ దేశం ఎక్కడ? ఎక్కువ మాట్లాడినావు అనుకో నిన్ను గిరగిర గిరగిర నింపుకొని నా సింగిల కింద కప్పుకుంటే నిన్ను ఉడకపోస్తావాలి.
ఆ ఆ
అయితే గిరగిర గిర దింపుకొని నీ సింగిల కింద కప్పుకుంటే ఉడకపోస్తావన్నా.
ఆ
అట్టిగానే తత్తావు, కొమ్ముతలేదు కదా.
అమ్మా నేను ఊకుంటానా?
ఏం చేస్తావు?
నేను దానిలో కూలర్ పెట్టనా?
నీ కరెంట్ ఎక్కడిదో తాత కరెంట్.
ఏ భూములకెళ్ళి ఎర్తు పాస్ చేస్తా.
ఎక్కువ మాట్లాడినావు అనుకో నా కొత్త సింగులతో కొడితే నీ ఉన్న మూతి మిసాలు రాలిపోవాలి,
అయితే కొత్త సింగులతో కొడితే ఉన్న మూతి మిసాలని రాలిపోవన్నా.
మొత్తం రాలిపోవాలి.
ఆ
కానీ అవ్వతోడు గడ్డానికి ఉన్న కటింగ్ అయితే 250 అవుతానే అవ్వ. రేపు పొద్దుగాల ఈ సీతపేట మొగోళ్ళందరూ నీకు లైన్ కట్టిస్తా.
ఎందుకురో
ఎందుకొరకంటే కొట్టుడేగా.
నీతో కొట్టించుకో.
నేను అందరికి కొట్టరా, నీ అసంటోళ్ళకి కొడతారా? బే తాలే నీ ట్రాంపిడి నీ ఇల్లు ఎక్కడ, నీ ఇల్లు ఎక్కడా, నీ రాజ్యం ఎక్కడా, నీ దేశం ఎక్కడా, ఎక్కడెక్కడ ముంచి ఇక్కడ ముంచుదాం వచ్చినావు అట్లతో పట్టుకొని
నేను ఆడోళ్ళు ఇద్దంటే కాదా మొగోళ్ళు ఇద్దంటే
అమ్మ ఇంతకు మీరు ఎవలమ్మా?
మమ్ము దాసోళ్ళు అంటారు.
దాసోళ్ళ? దాసోళ్ళ అంటే మాకు తెలియదు.
అరే దొరసాని కింద దొరసాలలో రా.
ఓహో, ఇసుర్రావుతు కింద ఇసుర్రావుతుండగా చూసినా కానీ దొరసాని కింద దొరసాని ఉంటారా?
అరే మమ్మల్ని ఆడవాపలు అంటారా?
ఏడవాపుతావు.
అడవా పీడవాపే సీతంపేట దీని తీటంతా వస్తాయి.
లంచ కొడుకు న్యాయం పడిపోతుంది. ఎక్కడ?
అయితే మీరు దాసోళ్ళ. దాసోళ్ళ పుచ్చం పట్టనేరం ఉన్నది, ముట్టనేరం ఉన్నది, పెట్టనేరం ఉన్నది. ఎందుకొరకంటే నీకు కాళ్ళకు మట్టెల్లవు, మెడలోపల పుస్తెల్లవు, చేతికి గాజులేవు, శిఖల పువ్వులు లేవు, నొట్టికి బొట్టు లేదు.
లేవు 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 లేవు.
అందుకొరకే నీ బుచ్చమట్ట బిడ్డ.
ఆహా, అయితే నా కాళ్ళకు మట్టెలు లేవు, చేతికి గాజులు లేవు, శిఖల పువ్వులు లేవు, నొట్టికి బొట్టు లేదు, ఇక మెడల పిత్తలు లేవా?
ఏయ్!
పుస్తలు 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 నేను ఫ్రిడ్జ్లో పెట్టొచ్చిన.
పుస్తలే పుస్తలు పుస్తలు పుస్తలు
ఎందుకు?
ఎందుకో
మా ఆయన సల్లంగా ఉండండి అనే వాడు కూర్చున్నాడు. మా ఆయన ఎట్లా చూస్తాడు, కుక్కల పాము చూసినట్టు, నీరుకైతే చూసినట్టు చూస్తాడు.
ఎవరు? ఏ నీరుగైతే
కొండగట్టకాడి కోతి నవ్వినట్టు నవ్వుతాడు.
ఏం కోతే
పెద్ద కోతి పెద్ద కోతి నవ్వినట్టు నవ్వుతాడు.
ఆయన మీ
ఆయన మా ఆయనే, ఆయన సల్లంగా ఉండాలని ఆయన ఇప్పుడు చెయ్యి ఎక్కడ వేసుకున్నాడు?
చేసుకున్నాడు.
ఆయన ముళ్ళ మీద చెయ్యి వేసుకున్నాడు.
ఏ ముళ్ళే
చిల్లర పైసల ముళ్ళు ఉన్నది ఆడ దాచిపెట్టావు చూడు, ఎటన్నా పాసిపోతుందా అని ఆ ముళ్ళ మీద చెయ్యి వేసుకుంటాడు ఆయన.
ఎటు పోతారని? ఓహో, మొన్న ఎవడాల పోతారన్నారుగా.
పోతానన్నాం కానీ లింగలింగానికి ఒక రూపాయి పెట్టినాము.
లింగలింగానికి ఓ రూపాయి పెట్టొచ్చిరా బిడ్డ.
అవు ఏడుగురు దాసలు ఏమనుకున్నారు? ఈ జంగమానికి మేమెందుకు బుచ్చమటన చేసుడు?
ఏందా గితగా ఉడుతుంది?
ఇప్పుడే ఇల్లుకేమో తీట ఎక్కిచ్చి కొనుక్కోను, మల్లికేమో తీట మంచం ఇచ్చి కింద వండ, మాకేమో తీట ఈ జంగమోనికి బుచ్చమటన చేసుడా అని ఆ ఏడుగురు దాసళ్ళు ఆమె ఎట్లా వస్తున్నారు? ఓ రామ రామ, ఇక కొమ్మన బండి ఉన్నదే ఉయ్యాలో, కోరితే వాళ్ళు అత్తునా ఉయ్యాలో.
కొమ్మన పండున్నదే ఉయ్యాలో, కోరదేవ నచ్చునా ఉయ్యాలో.
అరే కొమ్మన బండి ఉన్నదే ఉయ్యాలో, కోరితే వాళ్ళు అత్తునా ఉయ్యాలో.
కొమ్మన పండున్నదే ఉయ్యాలో, కోరదేవ నచ్చునా ఉయ్యాలో.
ఓరి రాయి బట్టి రువ్వుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుందే ఉయ్యాలో.
రాయి బట్టి నువ్వుదే ఉయ్యాలో, రావి కింద పడ్డదే ఉయ్యాలో.
ఏయ్ పైన షాప్ ఉన్నదే ఉయ్యాలో, బౌద్ధ వాళ్ళు అత్తునా ఉయ్యాలో.
బాయిల ఉన్నదే ఉయ్యాలో, బౌద్ధవ నచ్చునా ఉయ్యాలో.
అరే గాలం వేసి లాగితే ఉయ్యాలో, గడ్డల వాడ దొరుకునే ఉయ్యాలో.
గాలి లాగితే ఉయ్యాలో, గద్దెల కూడా దొరుకునే ఉయ్యాలో.
అరే గాలం వేసి లాగితే ఉయ్యాలో, గడ్డల వాడ దొరుకునే ఉయ్యాలో.
గాలి వేసి లాగితే ఉయ్యాలో, గద్దెల కూడా దొరుకునే ఉయ్యాలో.
గుళ్ళ దేవుడు ఉన్నది ఉయ్యాలో,
మొక్కుదవల విత్తునే ఉయ్యాలో.
దేవుడు ఉన్నడే ఉయ్యాలో, మొక్కుదవర విత్తునే ఉయ్యాలో.
అరే దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, మన ఓదల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, గద్దెల మల్లన్ననే ఉయ్యాలో.
దేవతంటే దేవత ఉయ్యాలో, రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో.
అరే దేవతంటే దేవత ఉయ్యాలో, ఓర ఎల్లమ్మరా ఉయ్యాలో.
రేణుక
దేవతంటే దేవత ఉయ్యాలో, రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలో.
అరే కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవత ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవత ఉయ్యాలో.
ఓరి అడిగినొక్క వారికి ఉయ్యాలో, ఆడవిల్ల ఉయ్యాలో.
ఎడతాను మళ్ళా మళ్ళీ ఎడతాను.
అడిగినొక్క వారికి ఉయ్యాలో, అడవిలో విద్యునే ఉయ్యాలో.
అలలలలలలలలల కానీ తలగబెట్టినావు కూర్చున్నావు.
బళ్ళు ఏందే
వాడు మొత్తానికే నన్ను దేపుతలేడు.
బురదల పడ్డ పందులు ఉడికి రాడితే
అయ్యో నువ్వు తలగబెట్టినావు కూర్చున్నావు. వాని దగ్గరికి పోతే వాడు నన్ను దేపుతలేడు, నన్ను మొత్తానికే చూస్తలేడు.
ఏమన్నాడు? ఏమన్నాడు?
ఓ నువ్వు మీరు దాసోళ్ళు ఉన్నారు, మీరు ముండలు, మీ నొట్టికి బొట్టు లేదు, చేతికి గాజులు లేవు, ఇక కాళ్ళకు మట్టెలు లేవు, మీ బుచ్చం అసలే పట్టమన్నారు. నిన్ను కాదని నువ్వు ఎప్పుడన్నా నాకు చూపెట్టినావు కాదు.
ఏయ్
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి, ఎందుకు తెర్రవుతాను? నీ చేతి బుచ్చానికి ఆశపడతాను, నన్ను కాదని నువ్వు ఎప్పుడు అని పెట్టినావు?
ఇంటి ఇల్లాలు ఇరస పెట్టిన ముద్దు పిరిసిట్టుడు పెట్టిన ముద్దు అన్నాడు ఆ బిడ్డ.
నిన్నే రమ్మన్నది.
ఇప్పుడే జంగమయ్య బేటికి పోతున్నా అని జంగమయ్య బేటికి వచ్చింది ఆ కనకవాతి.
అయ్యో
అయ్యా జంగమయ్యా, నీది ఏ ఊరు ఉన్నదయ్యో జంగమయ్య, పల్లె ఉన్నదయ్యో జంగమ.
ఏ ఊరు ఉన్నదయ్యో దంగమ, ఏ పల్లె ఉన్నదయ్యో దంగమ,
ఏ ఊరు ఉన్నదయ్యో జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యో జంగమ.
ఏ ఊరు ఉన్నదయ్యో దంగమ, ఏ పల్లె ఉన్నదయ్యో దంగమ.
మనగొన్న భూములు మందిరాలు ఎడ తిరుగొన్న భూములు తిప్పపురమేడ
తిరువల్ల గోపుర తిప్పపూర మేడ, తిరువల్ల గోపుర తిప్పపూర మేడ.
కలకాలం ఉండి జంగమ కనకపురం ఎక్కడా జంగమ.
కలకాల ఉండేటి దంగమ, కనకపూరం ఎక్కడా
రాత పాడుగాను
నువ్వు కలకాలం ఉండి
దంగమ.
రాత తీరు రోడ్ల కూడా అయింది.
జంగమ కనకపురం ఎక్కడా జంగమ.
నువ్వు కలకాల ఉండేటి దంగమ, కనకపూరం ఎక్కడా దంగమ.
నా రాజ్యం అడిగినావా జంగమ, నా దేశం అడిగినావో జంగమ.
నా రాజ్యం అడిగినావా దంగమ, నా దేశం అడిగినావా దంగమ.
అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ.
అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ,
అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ.
రాజ్యము దేశము ఎక్కడ బిడ్డ నా బిడ్డ.
రాజ్యము దేశము ఎక్కడ బిడ్డ, నా బిడ్డ.
ఇక్కడ దగ్గర బ్రాహ్మణుల పురి పట్నమా.
అయ్యో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.